ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So దశమహావిద్యలకు సంబంధించిన విగ్రహ దాతలు ఎవరైనా కానీ మీరు దశమహావిద్యలులో ఏదైనా ఒక విగ్రహాన్ని స్పాన్సర్ చేయాలనుకుంటే దయచేసి ఇక్కడున్న నంబర్కు కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. దశమహావిద్యల విగ్రహాలు దానం చేసి అనంతమైన పుణ్యాన్ని మీరు మూట కట్టుకోండి. ఏ క్షణం ఎప్పుడూ కానీ మేము అమ్మవార్లకు అంటే ధూపదీప నైవేద్యాలు మేము ఎప్పుడు పెట్టినా కానీ ఆ పుణ్య ఫలితం మొత్తం కూడాను మీకే చెందుతుందన్నమాట. సో అంతటి పుణ్యఫలాన్ని మీరు సొంతం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, ఈరోజు టాపిక్ ఏంటంటే గురువుని ఎలా ధ్యానం చేయాలి. ఇప్పుడు చూడండి, మనము చాలామంది గురు మంత్రాలు పొందుతూ ఉంటారు, లేదా వాళ్ళు ఎక్కడైనా ఏ గురువుల దగ్గరైనా పొంది ఉంటారు. మరి నిజంగా గురువుని ఎలా ధ్యానం చేయాలి అనేది చూద్దాం. ఎప్పుడైనా చూడండి, తాంత్రిక సాధనలో మీరు ఒక జపం చేస్తున్నారు అంటే గురువు అనే అతను మీకు ఒక మంత్రాన్ని ఉపదేశం చేసి ఉంటాడు. సో ఆ మంత్రాన్ని మీరు పక్కాగా దేవతారాధనకు ముందర మీరు ఆ గురు మంత్రాన్ని జపం చేయవలసి ఉంటుంది. మరి ఆ గురు మంత్రము జప విధానం అనేది మీకు ఆ గురువులే నేర్పించి ఉంటారు. మరి ఆ గురువుని ధ్యానం మీరు చేస్తున్నారా? guru Dhyanam లేకోకుండా మీరు ఎటువంటి మంత్రం చేసినా కూడా అది సిద్ధించదు, నిష్ఫలమైపోతుంది. మరి గురు మంత్రాన్ని మీరు జపం చేస్తున్నారా? సరే, జపం సంగతి పక్కకు పెట్టండి. గురువుని ధ్యానం చేస్తున్నారా? మరి గురువుని ఎలా ధ్యానం చేయాలి? ఊరికే మీరు మీ గురువుని అలా మనసులో అనుకుంటే సరిపోతుందా? కాదు. గురువుకి సంబంధించిన ధ్యాన ప్రక్రియ అంటూ ఒకటి ఉంది. అది ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. గురు ధ్యానం అనేది మొట్టమొదటగా ఏం చేయాలంటే, మీకు మంత్రదీక్ష ఇచ్చిన లేదా ఆ మంత్రాన్ని బోధించిన ఆ గురువుని మీరు సహస్రదళ పద్మములో ఉన్నట్టు ఊహించుకోవాలి, నంబర్ వన్. రెండవది, ఆయన బ్రహ్మరంధ్రము అంటే కపాలం మీద మనకు సహస్రదళ పద్మం ఉన్నట్టుగా కూడా ఊహించుకోవాలి. తర్వాత ఆయన శ్వేత వర్ణములో వెలిగిపోతున్నాడు అనే భావన చేయాలి. ఆయనకు ఎడమవైపు శక్తి దేవత అనేది ఉంది అనేది మనం భావన చేయాలి. మీకు గురుపత్ని గారు తెలిస్తే గురుపత్ని మీకు శక్తి దేవత అన్నమాట. సో గురుపత్ని గారు అక్కడ ఉండి శక్తి దేవతగా ఉన్నారు అనేది మీరు ఊహ చేయాలి. ఒకవేళ గురువు గారు కొన్ని సందర్భాల్లో ఎవరైనా కానీ పెళ్లి చేసుకోకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. అస్ఖలిత మరియు బ్రహ్మచారులు కూడా ఉంటారు. అటువంటి వాళ్ళు అంటే సన్యాసులు ఇట్లా వాళ్ళు కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే పక్కన ఒక దివ్యమైన శక్తిని, వాళ్ళకి ఎడం వైపున దివ్యమైన శక్తిని ఊహించుకోవాలి. తర్వాత పాదముల దగ్గర అనేక రకములైన నదులు ప్రవహిస్తున్నట్టు ఊహించుకోవాలి. అనేక జ్ఞాన సంపద అతని పాదాల దగ్గర ఉన్నట్టు ఊహించుకోవాలి. గురువు వరద అభయముద్రలో ఉన్నట్టు ఊహించుకోవాలి. అనంతమైన కాంతి ఆయన చుట్టూ వెదజల్లుతోంది అన్నట్టు ఊహించుకోవాలి.
అలాగే మనము గురు యొక్క శక్తిని కూడా ఇలాగే ఊహించుకోవాలన్నమాట. ఇలా ఊహించుకున్న తర్వాతనే మనము గురు ధ్యానం అంటే ఇలా ధ్యానం చేసిన తర్వాతనే మనము గురు జపంలోకి వెళ్ళాలి. వితౌట్ డూయింగ్ this, ఇలా చేయకుండా మీరు ఏం చేసినా అది నిష్ఫలమే అయిపోతుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ సహస్ర దళములు, ఆ పద్మము అనేది చాలా కీలకమైనది. ఇక్కడ చూడండి, కొన్ని లాజిక్స్ చెప్తాను, లాజిక్స్ కాదు కొన్ని పాయింట్స్, కీలకమైన పాయింట్స్. సహస్రదళ పద్మాలు, తర్వాత నదులు, అనేకమైన జ్ఞాన సంపద, అభయ వరముద్ర, అనంతకోటి శక్తి, ఇవన్నీ కూడాను మీరు గురు స్వరూపంలో ఊహించుకోవాలి. గురుశక్తి, ఆయన ఎడం వైపు గురుశక్తి. సో ఇవి కీలకమైన నోట్ చేసుకోండి. ఈ పాయింట్స్ మీరు గు మంత్రం ఇచ్చినా లేదా మీరు ఏదైనా గురువు అనుకున్నా కూడా ఆయన దగ్గర ఇలాంటి ఇదిగా మీరు ఊహించుకొని మాత్రమే తర్వాత అదే guru Dhyanam చేసి తర్వాత గురుమంత్ర జపం చేసిన తర్వాతనే మీరు తంత్రంలో మీ ఇష్టదేవత ఆరాధనకు రావాలండి. ఓకేనా? సో ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో thanks for watching అండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఎవరైనా కానీ మా యాగశాలకు కొంచెం డెవలప్మెంట్కి ఏదైనా మీరు విగ్రహారాధన కానీ ధూపదీప నైవేద్యాలకు కానీ ఏదైనా మీరు డొనేట్ చేయాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్కు కాల్ చేయండి. So thanks for watching. జై మా కామాఖ్య.